మిత్రులందరికీ నమస్కారము. నా పేరు చిందాడ చిన్నోడు. మరి నూతన తెలుగు పాఠ్యపుస్తకం 10వ తరగతిలో బతుకు గంప అనేటువంటి పాఠ్యాంశాన్ని మనం మూడవ భాగాన్ని నేర్చుకుంటున్నాం. కాబట్టి ఈ బతుకు గంప అనేటువంటి పాఠ్యాంశం రాసినటువంటి రచయిత్రి మూలంటి చంద్రకళ గారు. ఇది కథానిక ప్రక్రియకి చెందినది. మరి ఇతివృత్తము కుటుంబ విలువలు. ఈ కుటుంబ విలువలు మనం చూస్తున్నప్పుడు మరి ఎంత చక్కగా ఉన్నాయో చూసారా. మరి ఈ పాఠంలో ప్రధానమైనటువంటి పాత్రధారి ఎవరండి? ఎల్లమ్మ. కాబట్టి ఎల్లమ్మ గురించి మనం ఈ పాఠంలో నేర్చుకుంటున్నాం. ఈ ఎల్లమ్మ తన విషయాలన్నీ కూడా మరి ఒక ఇంటి యజమానురాలకి చెప్తుంది. ఏమంటుంది? నాకు 6 సంవత్సరాల వయసులోనే మా నాయన నాకు పెళ్లి చేసేసాడమ్మా. ఇప్పుడు మరి కథలోకి వచ్చాం. ఈ యొక్క ఎల్లమ్మ భర్తకి యాక్సిడెంట్ జరిగింది, ప్రమాదం జరిగింది, ఆసుపత్రిలో ఉన్నాడు. అతనికి ఖర్చు కోసము డబ్బులు కావాలి. భర్త గురించి ఎంత ప్రయాసపడుతుందో చూడండి. మొదటి నుంచి చేపలు పట్టే బతుకుతుండ్రి మేము. మరి చిన్నప్పటి నుంచి కూడా మా యొక్క వృత్తి ఏంటంటే చేపలు పట్టి బ్రతకడమే. మా నాన్నగారు చేపల వ్యాపారం చేసేవారు. కాబట్టి అప్పుడు తినడానికి బాగా జరిగేదేమో. మా అక్కలకు అన్నలకు కొద్దో గొప్ప ఉన్నోళ్ల సంబంధాలే తెచ్చి చేసిరి. ఎల్లమ్మ కుటుంబంలో మొత్తం సంతానం 14 మంది. ఆ 14 మందిలో మా నాయన మరి చేపల వ్యాపారం చేసేటప్పుడు మరి మా అక్కలకి అన్నలకి కొద్దో గొప్ప ఉన్నవాళ్ళకి ఇచ్చి పెళ్లి చేశారు. మా కాడకొచ్చేసరికి పూట గడవడం కష్టమాయా. అక్క పెళ్లికెలాగూ అవి ఇవి కొని బంతి బువ్వ పెట్టాలి కదా, పనిలో పని అయిపోతుందని నా మెడల్లో పసుపు తాడేసిరి. పనిలో పని అయిపోతుందని నా మెడలోను కూడా పసుపు తాడేసిరి. కళ్ళు తుడుచుకుంటూ ఎల్లమ్మంది. కాబట్టి ఆ యొక్క ఇంటి యజమానురాలతో ఈ ఎల్లమ్మ మరి చాలా ఏడుస్తూ బాధతో తన యొక్క కుటుంబ పరిస్థితిని వివరించింది. అలాంటి సందర్భంలో మరి ఆ యజమానురాలు ఏమని చూడండి, ఎందుకు ఎల్లమ్మ ఏడుస్తావన్నా ఇంకేమనాలో తోచక. ఇంటి యజమానురాలు ఏమంటుంది తెలుసా? ఎందుకు ఎల్లమ్మ ఏడుస్తావన్నా, ఎందుకు ఎల్లమ్మ ఏడుస్తావన్నా ఇంకేమనాలో తోచక. ఆమె అలా ఊరుకుంటే, ఎందుకేందమ్మా వాడికేం బుద్ధి పుట్టెనో ఇంటికి రావడమే సాలుకొనే. మళ్ళీ ఎల్లమ్మ మొదలెట్టింది, ఎందుకేంటమ్మా వాడికి ఏం బుద్ధి పుట్టిందో. ఇక్కడ వాడికి ఏమంటే తన భర్త గురించి చెప్తుంది. వాడికి ఏం బుద్ధి పుట్టెనో ఇంటికి రావడమే సాలుకొనే, అంటే మానేసుకున్నాడు, ఇంటికి రావడమే మానేశాడు. ఏదో మరి లారీ పని అంటూ ఆ ఊరు ఈ ఊరు వెళ్ళిపోయి ఎప్పటికో ఒకప్పుడుకు వచ్చేవాడు.
ఏం తినాలో తెలియకపోయే. నా భర్త పట్టించుకోకపోయేసరికి ఏం తినాలో ఏం చెయ్యాలో అర్థమయ్యేది కాదు. మా అమ్మ కాడికి పోదామనుకుంటే వాళ్ళకి జరిగేదే కష్టంగా ఉండేది. కాబట్టి నా భర్త నన్ను చూడటం లేదు, కానీ మరి నేను మా అత్తగారింటికి కాకుండా మా అమ్మగారింటికి వెళ్ళిపోదాం అనుకుంటే మరి మా అమ్మగారింటికాడ పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉంది. మా అత్తని కూడా నేనే సాకాల్సి వచ్చే. చూసారా ఎల్లమ్మ ఎంత బాధ్యత, ఇటు పిల్లల బాధ్యత పెళ్ళైన తర్వాత, ఇటు భర్త పట్టించుకోకపోతే భర్త బాధ్యత, అలాగే మరి అత్తగారి బాధ్యత కూడా తనే సాకాల్సి వచ్చింది. ఇక్కడ సాకాల్సి వచ్చడం అంటే పెంచడం, సాకడం అంటే పెంచడం, అంటే అత్తగారిని కూడా తనే పెంచేది, చూసుకునేది. కాబట్టి ఏ పని చెయ్యాలో తెలవకపోయే, కూలికి పోదామంటే కడుపులో బిడ్డ ఉండే, కూలికి వెళ్దామంటే అప్పుడే నేను కడుపులో బిడ్డ ఉంది నాకు, వంగి లేవడం కష్టంగా ఉండే. అప్పుడు మా ఊర్లో చాలా మంది పండ్లు అమ్ముకునే బతుకుతుండ్రి. కూలికి పోయి నేను ఏదో పని చేసుకుందామంటే అప్పుడు నేను కడుపుతో ఉంటిని. చాలామంది మా ఊళ్ళో మరి పండ్లు అమ్ముకునే బతుకుతూ ఉండేవారు. వాళ్ళలో పడి ఇట్లా చిన్నగా పండ్లమ్మబడితి. వాళ్ళతోనే నేను కూడా మరి నా కుటుంబాన్ని పోషించుకోవడం కోసం పళ్ళు అమ్ముకునే వ్యాపారాన్ని మరి నేను మరి చేతపట్టడం జరిగింది. కాబట్టి నా నెత్తి మీద ఒక గంప పెట్టుకున్నాను. ఆ గంపలో కొన్ని పండ్లు పెట్టుకున్నాను. ఊరూరు తిరుగుతూ మరి పండ్లు అమ్ముకునేవాడిని. అలా అమ్ముకుంటా ఉంటే మీలాంటి వారు పరిచయం అయ్యారమ్మా. కాబట్టి అట్లే పెద్దోడు పుట్టే. ఆ విధంగా నేను అలాగా పళ్ళు అమ్ముకుంటున్నప్పుడు నాకు ముందుగా ఒక పెద్ద కొడుకు పుట్టాడు. మళ్ళీ పక్కూర్లో ఉన్నాడంటే బతిమలాడి పిలసకొస్తి. మా ఆయన వెళ్ళిపోయాడు కదమ్మా, ఎక్కడికో వెళ్ళిపోయాడు, వచ్చేవాడు కాదు. నాకు తెలిసింది, అగో ఆ పక్క ఊర్లో ఉన్నాడు మీ ఆయనని ఎవరో చెప్తే మరలా నేను వెళ్ళి మా ఆయన్ని తీసుకుని ఇంటికి తెచ్చుకున్నాను. కొద్ది కాలం ఉండే, తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ మా ఆయన నా దగ్గర కొన్ని రోజులు ఉన్నాడు. మళ్ళీ ఏమొచ్చినో ఏమో, మళ్ళీ ఏమొచ్చినో ఏమో, మళ్ళీ పాయ, మళ్ళీ పాయ అంటే మళ్ళీ వెళ్ళిపోయాడు. ఇట్లేనమ్మా సంకలో బిడ్డ, కడుపులో బిడ్డ. అప్పటికే పెద్ద కొడుకు పుట్టాడు, వాడు సంకలో ఉన్నాడు. మళ్ళా నాకు మరలా కడుపుతో ఉన్నదాన్ని. కాబట్టి నెత్తిన గంప పెట్టుకొని ఈదీది తిరిగి పిల్లల్ని సాకితి. సాకితి అంటే పెంచాను, సాకుట అంటే పెంచుట, సాకితి అంటే అలాగ బిడ్డల్ని నేను పెంచుకున్నాను.
ఒక బిడ్డని సంకలో పెట్టుకుని, ఒక బిడ్డని కడుపులో పెట్టుకుని ఉంచుకుని, ఆ నెత్తి మీద గంప పెట్టుకుని నా కుటుంబాన్ని పోషించుకున్నానమ్మా. నా అత్తగారిని కూడా నేనే సాకితి. కాబట్టి ఈ విధంగా నేను ఈదీది తిరిగి పిల్లల్ని సాకితి. ఇట్లే ఇన్నేళ్ళు ఈ బతుకు ఈడిస్తి. పిల్లకాయలకి పనిచేసే వయసు వచ్చే, ఇప్పుడు నా పిల్లవాళ్ళు మరి పెద్దవాళ్ళు అయ్యారు. పిల్లకాయలకి పనిచేసే వయసు వచ్చే ఏదో పనికి పోయి బతుకుతారులే అనుకుంటే ఇద్దో ఇట్లా వచ్చి పడే ఆపద. ఇక నా పిల్లలు కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు, వాళ్ళు ఏదో పని చేసుకుని బతుకుతారు అనుకుంటా ఉన్న సందర్భంలో ఇగో ఇప్పుడు నా భర్తకి యాక్సిడెంట్ అయిందమ్మా, కాబట్టి ఏం చేయాలో అర్థం కాలేదమ్మా అని చెప్పుకొచ్చింది. ఈ విధంగా మరి చిన్నప్పటి నుంచి కూడా ఈ ఎల్లమ్మ ఎంతో కష్టపడింది. ఎప్పుడో మరి 15 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి స్టోరీని చెప్పుకొచ్చింది. 15 సంవత్సరాల క్రితం జరిగినటువంటి స్టోరీని, ఆ కథని ఈ యొక్క ఇంటి యజమానురాలకి చెప్పుకొచ్చింది. అంటే గతమంతా చెప్పుకొచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఆ విధంగా మీరు గ్రహించాలి ఈ కథని. కాబట్టి మిత్రులారా, మరి ఇంత చక్కని కథని ఈ ఎల్లమ్మ మరి యజమానురాలకి చెప్పుకొచ్చింది. తన జీవిత వాస్తవం, కథానిక అంటే వాస్తవ జీవిత చిత్రణ, వాస్తవ జీవితాన్ని చిత్రీకరిస్తుంది కథానిక అనేది. కాబట్టి ఈ విధంగా ఇదో ఎట్లా వచ్చి పడే ఆపద, ఏం చేయాలో అర్థం కాలేదమ్మా అన్నది. కనీసం అమ్మ వాళ్ళు కూడా అయ్యో అనలేదు. మా ఇంట్లో మా అమ్మ, మా పుట్టింటి వారు కూడా, అమ్మ వాళ్ళు కూడా అయ్యో అని కూడా అనలేదు. ఊర్లో వాళ్ళు ఏమి అని అనకపోయి, ఊళ్ళో కూడా ఏమి అనుకోలేదు వాళ్ళు. పోతే పోయినాళ్లేమే, వాడు బాగుండి నువ్వు సుఖపడింది లేదు అనబట్టి. మా ఆయనకి అంత యాక్సిడెంట్ అయింది, మా ఇంట్లో వాళ్ళు పట్టించుకోలేదు, మా ఊర్లో వాళ్ళు పట్టించుకోలేదు. చివరికి ఏమన్నారు తెలుసా? పోతే పోయినాళ్లేమే, పోతే పోయినలేమే, వాడు బాగుపడింది నువ్వు సుఖపడింది లేదు అనబట్టి. వాడు బాగుపడలేదు, వాడు నిన్ను సుఖపెట్టలేదు, ఎందుకే వాడి గురించి అలాగా ఆతృత పడతావు అని మా ఇంట్లో వాళ్ళు మా ఊర్లో వాళ్ళు అన్నారమ్మా. అయినా పాడు పానం ఊరుకోలేదమ్మా. పాడు పానం, పానం అంటే ప్రాణం, ఊరుకోలేదమ్మా. ఎంతైనా పుస్తె కట్టినోడు, పుస్తె అంటే తాళి కట్టినోడు, పుస్తె అంటే తాళి. ఎంతైనా నాకు భర్త, సంపాదించి పెట్టకపోతే పాయ, సంపాదించి పెట్టకపోతే పోయాడు. మగ దిక్కుగానైనా ఇంట్లో పడుంటాడు వాడు, మగ దిక్కుగానైనా ఇంట్లో పడుంటాడు నా భర్త. ఆయనకి ఇంకొక బిడ్డని అంత ముద్దేస్తే సరి. ఆయనకి కూడా నాకిద్దరు కొడుకులు, ఆయన ఇంకో కొడుకు అనుకుని ఆడుకో ముద్దేస్తే సరి, ఓకేనా? నలుగురిలో అంత బొట్టెట్టుకుని తిరగచ్చు. ఆడుంటే నలుగురిలో అంత బొట్టెట్టుకుని తిరగచ్చు. పిల్లలపై ప్రేమ లేకుంటే పాయ. వాడికి పిల్లల మీద ప్రేమ లేదని నాకు తెలుసు, లేకపోతే పోని పాయ. కన్నోడు ఉన్నాడు అనుకుంటారు కదా, నన్ను కన్నా తండ్రి ఉన్నాడని నా పిల్లలు అనుకుంటారు కదా అని పండ్లమ్మి కూడబెట్టిన పైసలు ఎత్తుకొని పోతుండానమ్మా అంటూ కళ్ళు తుడుచుకుని ఇంట్లో చిందరవందరగా పడిన సామాన్లు సర్ది ఉన్న 4 గిన్నెలు కడిగి ఇంక వస్తానమ్మా, 4 దినాల తర్వాత మళ్ళీ కనబడతానమ్మా అంటూ చెప్పి చాలా సాధారణంగా వెళ్ళిపోయింది ఎల్లమ్మ. ఆ ఇంటి యజమానురాలతో ఎంత అద్భుతమైన మాటలు చెప్పిందో. వాడు నన్ను చూసినా చూడకపోయినా నాకు భర్త కదమ్మా, నాకు తాళి కట్టినాడు కదమ్మా, వాడు సంపాదించకపోయినా పర్వాలేదమ్మా, మగదిక్కుగానైనా ఇంట్లో ఉంటాడు, నాకు బిడ్డలకి తండ్రిగా ఉంటాడు, ఆడుంటే ఇంత బొట్టెట్టుకుని నేను ఊళ్ళో తిరగచ్చు, వాడికి పిల్లల మీద ప్రేమ లేకపోయినా పర్లేదు, కన్నాడు ఉన్నాడు అనుకుంటారు. కాబట్టి ఈ విధంగా పండ్లమ్మి కూడబెట్టిన పైసలు ఈ ఊర్లో అందరి దగ్గర ఉన్నాయమ్మా, కాబట్టి అవన్నీ నేను దండుకుని నేను వెళ్తాను అని వెంట వెంటనే ఆ ఇంటి యజమానురాలు మరి ఇంట్లోకి వెళ్ళి చిందరవందరగా పడిపోయినటువంటి సామాన్లన్నీ కూడా ఏం చేసిందంట, సర్దేసిందంట. ఆ ఇల్లు సర్దేసిందంట. అంత బాధలో కూడా ఉండి ఆ ఇంటి యజమానురాలు ఇల్లు అంతా చక్కగా సర్దేసిందంట. అంతేకాదు 4 గిన్నెలు కడిగేసి మరి ఇంట్లో ఉన్నటువంటి అంట్లన్నీ తోమేసిందంట, కడిగేసిందంట. ఇంక వస్తానమ్మా, ఇంక వస్తానంటే ఇక వస్తానమ్మా, 4 దినాల తర్వాత మళ్ళీ కనబడతానంటూ చాలా చక్కగా చెప్పేసి సాధారణ మహిళగా వెళ్ళిపోయిందంట. ఎవరు? ఎల్లమ్మ. ఈ ఇంటి యజమానురాలకి ఆశ్చర్యపోయింది. చూడండి, ఎల్లమ్మ వెళ్ళిపోయిన ఆలోచనలు ఎల్లమ్మ చుట్టే తిరుగుతున్నాయి. ఈ మాట మనం మొదట కూడా నేర్చుకున్నాం. ఎల్లమ్మ వెళ్ళిపోయిన ఆలోచనలు ఎల్లమ్మ చుట్టే తిరుగుతున్నాయి. ఇన్నేళ్ల తన పరిచయములో ఏనాడు తన బాధ పడుతున్నట్లు కానీ తనేదో కోల్పోయినట్లు కానీ కనబడలేదు. ఎప్పుడు ఎండలో గంప మోసి మోసి అలసిపోయినట్లు కనిపించేది. 3 ఏళ్ల క్రితం అనుకుంటా ఒకరోజు జ్వరంతో పడుకోనున్న నన్ను చూసి ఏమైందమ్మా అని ఆప్యాయంగా పలకరించి ఇంట్లో పనంతా ఎవరు చేస్తారమ్మా అని అడిగింది. జ్వరం తగ్గాక నేనే చేసుకోవాలి అన్నాను. భలేవారమ్మా, ఒళ్ళు అట్లా పెట్టుకుని ఎట్లా చేసుకుంటారు, నేను చేస్తానులే అని ఇల్లంతా కసువు కొట్టి బండలు తుడిచి అంట్లు తోమి పిల్లలు వారం రోజులుగా విడిచిపెట్టిన బట్టలన్నీ శుభ్రంగా ఉతికి ఆరేసింది. ఏమివ్వమంటావే అన్నాను. కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంది. ఏమైందే అన్నాను కంగారుగా. ఇంట్లోకి అనుకుంటాను, 3 ఏళ్ల క్రితం అనుకుంటా. ఇప్పుడు ఈమె వెళ్ళిపోయిన తర్వాత, ఎల్లమ్మ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎల్లమ్మను గుర్తు చేసుకుంటూ ఓ 3 ఏళ్ల క్రితం జరిగినటువంటి విషయాన్ని మళ్ళీ జ్ఞాపకం చేసుకుంది. ఒకరోజంట ఇంటి యజమానురాలు జ్వరంతో పడుకుంటే ఎల్లమ్మొచ్చి ఏమైందమ్మా అని అడిగిందంట. ఆప్యాయంగా పలకరించింది. గుర్తుపెట్టుకోండి, ఏమైందమ్మా అని ఆప్యాయంగా పలకరించింది. అది కుటుంబ విలువలంటే. పలకరింపులో కూడా చాలా ప్రేమ కనిపించాలి. ఎలా ఉన్నావు, మనవా, అది కాదు, ఆప్యాయత కావాలి. ఏమైందమ్మా అని ఆప్యాయంగా పలకరించిందంట. పలకరించి, అమ్మా మీ ఇంట్లో పనంతా ఎవరు చేస్తారమ్మా అని అడిగిందంట. ఆ ఇంటి యజమానురాలు నేనే చేసుకుంటానే అన్నదంట. జ్వరం తగ్గాక నేనే చేసుకోవాలన్నాను. భలేవారమ్మా, నేనుండగా మిమ్మల్ని ఎలా చేయిస్తానని వెంటనే ఇల్లంతా కసువు కొట్టి, అంటే ఇల్లంతా కూడా కడిగేసి మాపెట్టేసి బండలు తుడిచేసి మొత్తం అంతా కడిగేసి తుడిచేసి అంట్లు తోమేసి పిల్లలు వారం రోజులకు విడిచిపెట్టిన బట్టలన్నీ శుభ్రంగా ఉతికేసి ఆరేసేసింది. ఆరేసిన తర్వాత ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ అమ్మగారు అన్నారట, ఏమి ఇవ్వమంటావే అని అడిగిందట. అంటే ఇంట్లో పనిచేసావు కదా, ఎంతో కొంత ఇద్దాం అనుకున్నది. అప్పుడు కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంది. కళ్ళ నీళ్ళు వస్తాయి, ఏమి ఇమ్మంటామే అమ్మగారు, నేను మీకోసం డబ్బుల కోసం పనిచేయలేదమ్మా, మీరంటే చాలా ఇష్టమమ్మా అంటూ కళ్ళు నీళ్ళు పెట్టుకుంది. కళ్ళ నీళ్ళతో ఏడుస్తుందంటే మళ్ళీ యజమానురాలైంది. ఏమైందే అన్నాను కంగారుగా. ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావంటే, చూడండి మరి ఏమంటే నెల్లమ్మా, ఏమీ లేదమ్మా, డబ్బుదేముంది, ఒక గంట సేపు గంప నెత్తిని పెట్టుకుని 2 వీధులు తిరిగితే నా కూలి వచ్చేస్తుంది, రోజుకో 20 రూపాయలు మిగిలితే ఆ రోజు పండగే, అంత పప్పు అన్నం తింటాం. నేను ఇలాగ వచ్చినప్పుడల్లా ఎల్లమ్మా అని ఇంత ఆప్యాయంగా ఎవరు పిలుస్తారు? అట్లా పిలిస్తే నాకెంతో ఆనందంగా ఉంటుందమ్మా. ఎన్ని రోజులు నువ్వు తినే కూడు పెట్టుంటావు, ఒక పూట నేను ఇంట్లో పని చేస్తే దానికి నువ్వు డబ్బులు ఇవ్వాలా, ఏదో అవసరం కనుక చేస్తేని అంది. ఎల్లమ్మ మాటలకి బిత్తరపోయాను. ఆ రోజు నుంచి ఎల్లమ్మ మా ఇంట్లో ఒక మనిషిగా కలిసిపోయింది. ఎప్పుడూ తన వెనుక ఇంత గతం ఉందని చెప్పింది కాదు, ఎప్పుడు కూడా తన వెనక ఇంత బాధ ఉందని చెప్పింది కాదు. చూసారా ఎంత అద్భుతమైనటువంటి సంభాషణ. ఏమన్నది, ఎంతమ్మంటావా అని అడిగితే కళ్ళ నీళ్ళు పెట్టుకుంది. ఎందుకే ఏడుస్తున్నావంటే, ఏమీ లేదమ్మా, డబ్బుదేముందమ్మా, ఒక గంట సేపు నేను గంప నెత్తిని పెట్టుకుని ఊరంతా తిరిగి పండ్లు అమ్మేస్తే నా కూలి నాకు వచ్చేస్తుంది, రోజుకో 20 రూపాయలు మిగిలితే చాలు, పండగే ఆ రోజు, అంత పప్పన్నం తింటాం. కానీ నీలాగా వచ్చినప్పుడల్లా, నేను ఇలాగ వచ్చినప్పుడల్లా ఎల్లమ్మా అని ఇంత ఆప్యాయంగా ఎవరు పిలుస్తారమ్మా, ఎల్లమ్మా ఎల్లమ్మా అని ఆప్యాయంగా ఎవరు పిలుస్తారమ్మా, మీ పిలుపులో ఎంత ఆప్యాయత ఉంటుందమ్మా.
అట్లా పిలిస్తే నాకు ఎంతో ఆనందం. ఇన్ని రోజులు నువ్వు తినే కూడి పెట్టావు, ఒక పూట నేను ఇంట్లో పనిచేస్తే దానికి నువ్వు డబ్బులు ఇవ్వాలా, ఏదో అవసరం కనుక చేస్తే. ఇక్కడ మీరు అనుకోవచ్చు నువ్వు డబ్బులు ఇవ్వాలా అని అంటే అంత ఆప్యాయత అయిపోయారు వాళ్ళిద్దరును. ఇక్కడ మరి కుటుంబ విలువల్లో ఏమండి, ఇక్కడ అమ్మగారు అయితే అయ్యగారు అనుకోని లేదు, వీళ్ళిద్దరు కలిసిపోయారు ఒక స్నేహితురాలుగా. అందుకే చూడండి ఇక్కడ చివరికి రాబోతుకి నువ్వు తినే కూడు పెట్టుంటావు, ఒక పూట నేను ఇంట్లో పనిచేస్తే దానికి నువ్వు డబ్బులు ఇవ్వాలా, ఏదో అవసరం కనుక చేస్తే అంటే అంత కుటుంబ విలువలు అంత చక్కగా కలిసిపోయారు వీళ్ళిద్దరును. కాబట్టి మిత్రులారా, మనం ఎప్పుడూ తన వెనక ఇంత బాధ ఉందని ఎప్పుడూ చెప్పలేదు ఎల్లమ్మ ఆ ఇంటి యజమానురాలతో. కాబట్టి చూడండి, చక్కని ఆలోచించి చెప్పండి, ఎల్లమ్మకు పండ్లు అమ్మవలసిన అవసరం ఎందుకు వచ్చింది? ఎల్లమ్మ పనిచేసే డబ్బు తీసుకుపోవడానికి కారణం ఏమిటి? మనకు అర్థమైపోతుంది ఈ కథ మనం చక్కగా వింటున్నప్పుడు. కాబట్టి మిత్రులారా, మరి ఈ మూడవ భాగంలో చివరి భాగంలో చూద్దాం మరి ఏమైంది కథ ముగింపు చూద్దాం. ఒకరోజు మాటల మధ్యలో పానమేమీ బాగోలేదమ్మా అంది. ఎందుకు అన్నాను. ఏమీ లేదమ్మా, మా వదిన ఇంటి మీదకు వచ్చింది, నా కొడుకును అనరాని మాటలు అనింది, నా కొడుకు ఆయమ్మ కూతుర్ని పెళ్లి చేసుకుంటున్నానన్నాడట. జాగ్రత్తగా వినండి, ఇక్కడ చాలా చక్కని మరొక ట్విస్ట్ ఉంది. ఒకరోజు మాటల మధ్యలో పానమేమీ బాగా లేదమ్మా అంది. ఎవరు? ఎల్లమ్మ ఆ ఇంటి యజమానురాలతో. ఒకరోజు మాటల మధ్యలో పానమేమీ బాగా లేదమ్మా అంది. ఎందుకు అన్నాను. ఏమీ లేదమ్మా, మా వదిన ఇంటి మీదకు వచ్చింది, నా కొడుకును అనరాని మాటలు అంది, నా కొడుకు ఆ అమ్మ కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నాడంట. నా కొడుకు మా వదిన కూతుర్ని పెళ్లి చేసుకుంటానన్నాడట. దాంతో నీకంత వయసు వచ్చిన కొడుకున్నాడా ఎల్లమ్మ అన్నాను. ఏంటి యజమానులే ఉంది, ఎల్లమ్మ నీకు పెళ్ళిడికి వచ్చినటువంటి వయసు వచ్చిన కొడుకున్నాడా అని అడిగాను. కొడుకంటే కొడుకేనమ్మా, 15 ఏండ్ల కిందట సంగతమ్మా ఇది. మా ఊరు ఏటి పక్కన ఉంది కదా, ఆ ఏటి వరదలో ఎవరో బిడ్డ కొట్టుకొచ్చాడు. చేపల వేటకు పోయినా మా ఊరోళ్ళు ఆ బిడ్డను కాపాడి గట్టు మీద కూర్చోబెట్టారు. 15 ఏండ్ల కిందట మాటమ్మా.
మా ఊరోళ్ళు ఒక బిడ్డ ఆ ఏట్లో కొట్టుకుపోతుంటున్నప్పుడు మా ఊరోళ్ళు ఆ బిడ్డను కాపాడి గట్టు మీద కూర్చోబెట్టారు. అప్పుడు నేను కడుపుతో ఉన్నా. చూస్తా చూస్తా ఆ బిడ్డను ఎట్లా దిక్కులేని బిడ్డలా వదిలేసేదని ఇంటికి ఎత్తుకొస్తి నా బిడ్డలతో సమానంగా పెంచితే వానికి నేను పెట్టిన పేరు సాయిలు. నా బిడ్డలతో పాటు వాడిని కూడా 10 వరకు చదివిస్తి చూస్తా చదివిస్తి వాడిని 10 వరకు చదివిస్తి చూస్తా చూస్తా ఉండగానే వాడు పెరిగి పెద్దోడయ్యే. ఇప్పుడు మా ఊరిలో బస్సు కండక్టర్ ఉద్యోగం చేస్తున్నాడమ్మా. ఒకరి మాటకి పోడు, ఒకరింటికి పోడు, వాడేందో వాని పనేందో. అట్టాంటి బిడ్డని అనరాని మాటలు అంటుంటే కోపం రాదా? అందుకే మా వదినను ఏమనలేక చేతికి దొరికిన కట్టెత్తుకుని వాని చావగొట్టాను అన్నది. ఇక్కడ గమనించండి, 15 ఏళ్ల క్రితట జరిగిన సంఘటన మళ్ళీ ఈ యజమానురాలతో చెప్తుంది. మా ఊరు మరి ఏటుగట్టు ఉందమ్మా, ఆ ఏటులో మరి కొట్టుకుపోతున్నప్పుడు మా ఊరోళ్ళందరూ కూడా ఒక కుర్రవాడిని రక్షించారు. ఇగో ఆ కుర్రవాడు మనం చూస్తున్నాం. రక్షిస్తే ఆ కుర్రవాడిని ఎవ్వరూ కూడా తీసుకెళ్ళలేదు, అలా వదిలేసి వెళ్ళిపోయారు. అప్పుడు నేను కడుపుతో ఉన్నా, అప్పుడు నేను కూడా కడుపుతో ఉన్నాను, 15 ఏళ్ల క్రితం మాట. చూస్తా చూస్తా బిడ్డను ఎట్లా దిక్కులేని బిడ్డలా వదిలేసి నేను ఇంటికి వచ్చేస్తాను, అందుకని అందరూ వదిలేసి వెళ్ళిపోతే ఆ కుర్రవాడిని ఇంటికి తీసుకొచ్చుకున్నాను. నా బిడ్డలతో సమానంగా వాడిని పెంచాను. ఎందుకంటే సంకలో ఒక బిడ్డ, అప్పటికి కడుపులో ఒక బిడ్డ కదా, అంటే తనకి ఇద్దరు బిడ్డలు. ఇప్పుడు ఏట్లో కొట్టుకుపోయిన వాడిని కూడా తీసుకొచ్చింది కాబట్టి ఇప్పుడు ఎల్లమ్మకి ముగ్గురు బిడ్డలు, పెంచుకున్నవాడు ఒకడు, కన్నవాళ్ళు ఇద్దరు. మనం ఇంతకుముందు ఇద్దరని చెప్పుకున్నాం, ఇప్పుడు ఈ పెంచుకున్నటువంటి వాడితో కలిస్తే ముగ్గురు బిడ్డలు. కాబట్టి చూస్తా చూస్తా ఉండగానే వాడు పెరిగి పెద్దవాడైపోయాడు. ఇప్పుడు నా బిడ్డలతో పాటు వాడిని కూడా నేను 10 వరకు చదివించాను, 10వ తరగతి వరకు చదివించాను. వాడు చూస్తా చూస్తా ఉండగానే వాడు పెద్దవాడు అయిపోయాడు. ఇప్పుడు వాడు మా ఊర్లో బస్సు కండక్టర్ ఉద్యోగం చేస్తున్నాడమ్మా. కాబట్టి వాడు ఒకరి మాటకు వెళ్ళడు, ఒకరి జోలికి వెళ్ళడు, కాబట్టి ఎవరితో జట్లు పెట్టడు, వాడి పనేందో వాడు చేసుకుంటాడు. అలాంటి నా బిడ్డని మరి అనరాని మాటలు అంటే మా వదిన మీద నాకు కోపం రాదమ్మా. అందుకని మా వదిన గారిని ఏమనలేక వాడినే మరి చేతికి దొరికిన కట్టెత్తుకుని చావు కొట్టేశాను. ఎవరిని? పెద్ద బిడ్డని, దొరికిన బిడ్డని కొట్టేసింది ఎవరు? ఎల్లమ్మ.
వాడు సద్ది కూడా తినకుండా ఏడుస్తూ పోయినాడమ్మా, చద్దన్నం కూడా తినకుండా వాడు ఏడుస్తూ పోయాడమ్మా అంటూ ఏడుస్తూ తన్ను తాను తిట్టుకుంటూ ఇంటిదోవ పట్టింది ఎల్లమ్మ. ఈ మాటలన్నీ కూడా యజమానురాలతో చెప్పింది. ఏడుచుకుంటూ ఏడ్చుకుంటూ నా పెద్ద బిడ్డను కొట్టేశానమ్మా, ఆడు ఏడుస్తూ పోయాడు అని ఆ మాటలు చెప్పి ఈమె కూడా ఏడ్చుకుంటూ మళ్ళీ ఇంటికి పోయింది. ఎల్లమ్మ వెళ్ళిన తోవ తట్టే చూస్తూ నిలబడ్డాను. ఎల్లమ్మ ఎలాగైతే ఏడుస్తూ వెళ్తుందో ఆ వెళ్తున్న తోవనే చూస్తూ నిలబడ్డాను. ఇంచుమించు ఎల్లమ్మతో పాటు ఎంతోమంది పండ్లు అమ్ముకునే బతుకుతున్నారు. ఆ ఊర్లో ఎల్లమ్మతో పాటు ఎక్కువ మంది ఏం అమ్ముకుంటారు? పళ్ళు అమ్ముకుంటారు. వాళ్ళ బతుకులు ఇట్లే ఉంటాయేమో, ఎంత కష్టపడుతూ ఉంటారు. జానెడు పొట్ట కోసం, కడుపున పుట్టిన బిడ్డల కోసం రెక్కలు ముక్కలు చేసుకుని పొద్దస్తమానం అంటే పగలంతా కష్టం చేస్తూనే ఉంటారు. ఇంట్లో ఎప్పుడన్నా అంత లడ్డో, అంత మైసూరు పాకో, అంత కారం బూందీనో చేతిలో పెడితే కొంగును కట్టుకుంటుంది. ఎందుకు తినవే అంటే చిన్న బిడ్డలకి ఎవరు పెడతారమ్మా అంటుంది. మా ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే ఏదో కొంచెం మా ఇంట్లో ఉన్నటువంటి స్వీట్ కానీ, హాట్ కానీ, ఒక లడ్డు కానీ, ఒక మైసూరు పాకం కానీ, కారం బూందీ కానీ మరి పెడితే తినవే అంటే అది తినకుండా కొంగును కట్టుకుని పిల్లల కోసం పట్టుకుపోయేది. ఎందుకు తినవే అంటే చిన్న బిడ్డలకి ఎవరు పెడతారమ్మా అంటుంది. ఇంత పని చేస్తావు, నీకు శ్రమ అనిపించదా అని ఎప్పుడైనా అడిగితే భలేవారమ్మా, చూడండి ఎంత చక్కంది, ఇంత పని చేస్తావు నీకు శ్రమ అనిపించదా అని ఎప్పుడైనా నేను అడిగితే భలేవారమ్మా. మనిషి పుట్టుక పుట్టి కష్టం అనుకుంటే ఎలా? మనిషి పుట్టుక పుట్టి కష్టం అనుకుంటే ఎలా? కష్టంతోనే మనం తింటున్నాం, మన పిల్లలకు పెడుతున్నాం, మనల్ని ఆశ్రయించిన వాళ్ళకి ఇంత పెడుతున్నాం, ఇంతకంటే తృప్తి ఎక్కడుంటుంది అంటుంది. మనిషి పుట్టుక పుట్టిన తర్వాత శ్రమ పడాలి, కష్టపడాలి. అది చదువైనా పనైనా ఏదైనా ఒకటే. కాబట్టి ఈ ఎల్లమ్మ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటి? మనిషి పుట్టుక పుట్టి కష్టం అనుకుంటే ఎలా? కష్టపడకుండా ఏది నీకు సుఖం దొరకదు. కాబట్టి కష్టంతోనే మనం తింటున్నాం, మన పిల్లలకి పెడుతున్నాం, మనల్ని ఆశ్రయించిన వాళ్ళకి ఇంత పెడుతున్నాం, ఎంతకంటే తృప్తి ఎక్కడుంటుంది అంటుంది. ఎల్లమ్మ వెళ్ళిపోయినా ఎల్లమ్మను గురించిన ఆలోచనలు నన్ను గందరగోళపరుస్తూనే ఉన్నాయి. బా, ఎల్లమ్మ ఈ యజమానురాల్లో ఎంత చొచ్చుకుపోయిందో. నా చుట్టూ ఎందరో ఉన్నారు, నా చుట్టూ ఎందరో ఉన్నారు, కానీ ఎల్లమ్మే నాకు గుర్తొస్తుంది. చూడు, లెక్చరర్ నీరజ అంటే యజమానురాలు యొక్క స్నేహితురాలు చూడండి. నీరజ ఏ వర్క్ చేస్తుంది? లెక్చరర్గా పనిచేస్తుంది. Lecturer Neeraja. Bank clerk Vasundhara, టీచర్ సునీత, అలాగే పార్వతి, పద్మ, హరిత, ఇంకా ఎందరో ఉన్నారు. ఆర్థికంగా వాళ్ళకి ఏ ఇబ్బందులు లేవు. ఖరీదైన చీరలే కడతారు, ఖరీదైన మనుషుల్లానే కనబడతారు. విందులు వినోదాలు అంటూ ఎక్కడికక్కడికో వెళ్ళి వస్తుంటారు. ఎప్పుడు కలిసినా ఏదో వెలితిగానే మాట్లాడతారు. ఏవేవో వాళ్ళు ఊహించుకున్నవి వాళ్ళ సొంతం కాలేదని, వాళ్ళ జీవితం అంతా అశాంతి అలుముకుందని బాధపడిపోతారు. నాకు స్నేహితులు ఉన్నారు. యజమానురాలు అంటుంది, నాకు స్నేహితురాలు ఉన్నారు. ఎవరు? నీరజ. ఏం వర్క్ చేస్తుంది? లెక్చరర్గా వర్క్ చేస్తుంది, కాలేజీలో ఒక లెక్చరర్. మరి వసుంధర బ్యాంకులో క్లర్క్గా పనిచేస్తుంది. సునీత టీచర్. అలాగే పార్వతి, పద్మ, హరిత, వీళ్ళందరూ కూడా ఉన్నారు. కానీ వీళ్ళు చాలా ఖరీదైనటువంటి కారులో తిరుగుతారు, ఖరీదైన చీరలు కడతారు, ఖరీదైన విందులు వినోదాలు చేస్తారు, ఎక్కడికక్కడికి వెళ్తారు, ఎన్నో వస్తువులు కొనుక్కుంటారు. కానీ వాళ్ళు ఎప్పుడు కూడా మా జీవితాల్లో శాంతి లేదే, ఎప్పుడు మేము వెలితిగానే ఉన్నామే, ఎప్పుడు లోటుగానే ఉంటుందా మాకు, ఏవేవో వాళ్ళు ఊహించుకున్నవి వాళ్ళ సొంతం కాలేదని, వాళ్ళ జీవితం అంతా అశాంతి అలుముకుందని బాధపడిపోతూ ఉంటారట. కాబట్టి యజమానురాల యొక్క స్నేహితురాళ్ళు అందరూ కూడా ఇంకా ఏదో అశాంతితో జీవిస్తున్నారని వాళ్ళు ఎప్పుడూ బాధపడుతూ ఉంటారట. కానీ ఏనాడు సుఖమన్న మాట, ఆనందమన్న మాట తన దరిదాపులకు రానివ్వని ఎల్లమ్మ ఎప్పుడూ బాధపడినట్లు కానీ వాటి గురించి ఆలోచించినట్లు కానీ కనిపించలేదు. ఆ క్షణం ఎల్లమ్మ వాళ్ళందరికంటే ఎంతో ఎత్తులో ఉన్నట్లు కనిపించింది నాకు. కాబట్టి ఒక నీరజ కంటే, ఒక సునీత కంటే, ఒక పార్వతి కంటే, ఒక పద్మ కంటే, వాళ్ళందరికంటే చాలా ఎత్తులో కనిపించింది నాకు ఎల్లమ్మ అని ఈ యజమానురాలు ఎల్లమ్మ గురించి ఎంత అద్భుతంగా చెప్పిందో చూడండి. ఆ క్షణము ఎల్లమ్మ వాళ్ళందరికంటే ఎంతో ఎత్తులో ఉన్నట్లు నాకు కనిపించింది. ఇలాగా ఎల్లమ్మ తన బతుకు గంపతో అద్భుతమైనటువంటి బాధ్యతలు నెరవేర్చింది. కుటుంబ విలువలు తెలిసిన వాళ్ళు అలాంటి బాధ్యతలు నిర్వర్తిస్తారు. భర్తని కాపాడుకుంది. భర్తని మరి హాస్పిటల్లో ఉండి కూడా తన డబ్బు సంపాదించిన డబ్బుతో భర్తని రక్షించుకుంది. ముగ్గురు బిడ్డల్ని కాపాడుకుంది. ఎంతో కష్టంతో తను భరించి తన కుటుంబాన్ని నడిపించుకుంది. కాబట్టి మిత్రులారా, విద్యార్థులందరూ కూడా మంచి కథను విన్నారు మీరు. మరి ఇలాంటి కథను మరి మనం చూడండి, ఇక్కడ ఆలోచించి చెప్పండిలో పిల్లల కోసం పడే శ్రమ గురించి ఎల్లమ్మ ఏం చెప్పింది, అలాగే ఎల్లమ్మ గురించిన ఆలోచనలు రచయితని ఎందుకు గందరగోళం పరిచాయి, ఇలాంటి ప్రశ్నలు మనకి ఆలోచన రేకెత్తించేటువంటి పాఠము.
కాబట్టి మనం శ్రమ పడాలి. కష్టపడి సంపాదించినటువంటి ఆ యొక్క ధనముతో ఎంతో తృప్తి ఉంటుంది. ఆ కష్టపడిన సంపాదించిన దానితో కుటుంబాన్ని పోషించుకుంటే ఎంతో ఆనందం ఉంటుంది, ఎంతో కుటుంబ విలువలు ఉంటాయి. కాబట్టి ఈ పాఠం ద్వారా ఆ ఇంటి యజమానురాలికి, ఆ ఎల్లమ్మకి ఎంతో మానవ సంబంధాలు, కుటుంబ విలువలుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పాఠం మీకు ఖచ్చితంగా నచ్చి ఉంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి తెలియని వారికి కూడా ఈ పాఠ్యాంశాలను మరి విద్యార్థులకు అందించండి. మరి ఈ పాఠంలో ఉన్నటువంటి వ్యాకరణాంశాలన్నీ కూడా మరలా తర్వాత వీడియోలో మనం నేర్చుకుందాం. ధన్యవాదములతో మీ చిందాడ చిన్నోడు.